నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఆదివాసీని చితకబాదిన అశ్వారావుపేట సీఐ సీఐపై చర్యలు తీసుకోవాలని రోడ్డుపై బైఠాయించిన ఆదివాసీలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం అశ్వారావుపేట మండలం అనంతరం గ్రామం పరిధిలో జరిగినటువంటి ఎంపీ ఎన్నికలు కేంద్రంలోనికి ఒక కార్యకర్త సెల్ ఫోన్ తీసుకుని పోవడంతో ఆదివాసీ ప్రశ్నించగా అతన్ని కాంగ్రెస్ నాయకుడు కులం పేరుతో దూషించడంతో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అతని కంప్లైంట్ను పక్కన పెట్టి ఏ విచారణ చేయకుండా ఒక కాంగ్రెస్ నాయకుడి ప్రోద్బలంతో అమాయక గిరిజనును అశ్వారావుపేట సీఐ చితకబాదడంతో ఆదివాసీలు అక్కడ చేరుకొని అశ్వారావుపేట సీఐపై చర్యలు తీసుకోవాలని రోడ్డుపై బైఠాయించిన ఆదివాసీలు, బీఆర్ఎస్ కార్యకర్తలు. గిరిజనుడు బీఆర్ఎస్ కార్యకర్తను కులం పేరుతో దూషించిన వారిపై విచారణ ఏమీ చేయకుండా చితకబాదిన సీఐపై చర్యలు తీసుకోవాలని ఆదివాసీలు కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీలు, బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. Reporting S R seven T V news, Nagendrababu.
అలాగండి
ఎస్ఐ గారు అనలే, సీఐ గారు అన్నారు.
సీఏ గారు అన్నారు, ఇంకేం పని ఉంది, ఎవరు అన్నారు. నేను ఇలా బయటికి పంపించారు. బయటికి పంపించి పెట్టి తెమ్మన్నారు. గోదావరి కానిస్టేబుల్ పైకి వెళ్ళి పెట్టి తెచ్చారు.
చాలు, నేను వెళ్ళను, నేనేం తప్పు చేయలేదన్నా నన్ను.
తీసుకొచ్చి కొడుతున్నారు. నేను అరుపులు కేకలు వినపడి లోనికి వెళ్ళా. నిన్నెవడు రమ్మన్నాడు, నిన్నెవడు రమ్మన్నా, బయటికి వెళ్ళు, నడి రోడ్డు మీద గుడ్డలు కూడా తీసి కొడతా అన్నారు సార్ సీఏ గారు అని నన్ను బయటికి పంపించారు
ఫస్ట్ ఎవరు కొట్టారు? సీఐ గారు కొట్టారు, ఎస్ఐ గారు.
సీఏ పక్కన ఎవరు ఉన్నారు సార్,
ఎస్ఐ గారు.
ఎస్ఐ గారు ఆయన సార్, నేనే
గుర్తుపడతావు నువ్వు
నా చదువుని తిట్టింది సార్, నా కులాన్ని తిట్టింది సార్, నన్ను తిట్టాడు సార్. ప్రతి ఒడికి కులం మీద కులం పేరు మీద కేసులు పెట్టడం అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఏది ఇప్పుడు రాదే నీ కులం, నా బొచ్చు పీకిద్ది నా కులం అన్నాడు. మీరేం చదువుకున్నారని
అని అంటున్నారు. సరే, మీరు లీవ్ పెట్టారు. ఇప్పుడు ఇప్పుడు లీవ్ పెట్టారు అంటే మీరు పొద్దున కొట్టడానికి మాత్రం లీవ్ పెట్టరు. ఆ ఒక ఆదివాసిని కొడతారా అడ్డగోలుగా? ఏం నేరం చేసిండండి వాడు? ఏం నేరం చేసిండు? ఏం విచారించారు మీరు? రండి, ఏమైందా? రండి, వస్తే తెలుస్తుంది.
ఏమైంది? అది వస్తే తెలుస్తుందండి, ఏమైందో తెలుస్తుంది, ఇప్పుడు తెలుస్తుంది. మీరు రాక రాకర్లే, ఎట్లా రప్పించుకోవాలో మాకు తెలుసు.